ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ కూడా ఆస్కారం అంటే తెలవాలి కదా సాయం చేస్తున్నా అదే అదే ఇంటికి జాగ్రత్త ఈ ఐదు లక్షలు ఆ అప్పులు కట్ చేసుకో ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఏదైనా ఉంటే కూడా నేను చెప్తా చెప్తాను తర్వాత నిర్మలకి చెప్పి కోఆర్డినేషన్ చేయదు నిన్న చూద్దాం నేను కూడా సీఎం నోటీస్ కూడా తీసుకుపోతాను రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకోపోతా దామోదర్ సా కూడా చెప్తాను నేను హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం కూడా నేను చూస్తాను

あっこんにすな మేమే వెళ్ళి ఇట్లా మాట్లాడినాము ఇట్లా క్యాన్సర్ వస్తారంటే అప్పుడు సార్ సార్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యాడు ఎలా ఉందమ్మా హెల్త్ ఎలా ఉంది అని అడిగారు అడిగితే ఇట్లా డబ్బులు కావాలి సార్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా అంటే సరేమో నేను వస్తా వస్తా అన్నాడు ఆయనకు వీలు కాలేదేమో ఈరోజు వచ్చేసిండు సాయం పది లక్షలు చేసిండు

ఇక్కడ చూపించుకున్నాము ఇక్కడ మన జమ్ని హాస్పిటల్లో చేయించుకున్న ఫస్ట్ ఆపరేషన్ సెకండ్ ఆపరేషన్ ఏమో సంగారెడ్ల ధరణి హాస్పిటల్ బ్రెస్ట్ బ్రెస్ట్ తీపించుకు బ్రెస్ట్ అక్కడ చేయించుకున్నాం హైదరాబాద్ ఏమో ఆ రేడియేషన్ కీమోథెరపీ నడుస్తుంది కొంచెం డబ్బులు లేక అయిపోయిన ట్రీట్మెంట్ మళ్ళీ స్టార్ట్ చేస్తుంది సార్ మున్సిపల్ వర్కర్ సార్ నేను కాంటాక్ట్ బేసిక్ ఓకే